ఇక మిగతా డీటెయిల్స్ చూస్తే విశాఖ జిల్లాలో జరిగిన భూ కుంభకోణంపై ప్రభుత్వ విచారణ అనంతరం తమ కార్యాచరణ ఉంటుందంటున్న వైకాపా నేత బొత్సతో మా ప్రతినిధి Ramakrishna face to face.
Visakha నగరం అంటేనే సుందరమైన నగరం. ఈ విశాఖపట్నంలో, ఆంధ్రప్రదేశ్లో, నవ్యాంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో పెట్టుబడులు పెట్టాలని కానీ, అదేవిధంగా విశాఖ జిల్లాలోనే ఒక ప్రాపర్టీ ఉంటే అది చాలా గర్వకారణంగా చెప్పుకునే రోజులు ఒకప్పుడు. కానీ ఇప్పుడు విశాఖపట్నంలో కానీ విశాఖ పరిసర ప్రాంతాల్లో కానీ ఈ సాగర తీరంలో ఎక్కడున్నా భూములు ఉంటే అవి భూములు వారి పేరు మీద ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి దక్కని పరిస్థితి ఉంది. దేశ విదేశాల్లో ఉండి కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకున్నటువంటి అనేక మంది ఎన్ఆర్ఐలు విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టి పేరుకు మాత్రమే భూములు వాళ్ళ పేరు మీద ఉంటాయి తప్ప ఆ భూములు మాత్రం అన్యాక్రాంతమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. దీని మీద గత అనేక నెలలుగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా ఎవరు పట్టించుకోని నేపథ్యం కనిపిస్తుంది. కానీ ఇప్పుడున్న తాజా పరిస్థితి ప్రకారం ఇది జరిగింది వాస్తవం అని చెప్పి ఇక్కడున్న స్థానిక మంత్రులే చెప్తున్న పరిస్థితి. మంత్రులు, స్థానిక మంత్రి అయ్యన్న పాత్రుడే స్వయంగా దీని మీద సమగ్ర విచారణ జరిపించాలి, ఎవరైతే దీని మీద దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలని చెప్పి నిన్న స్వయంగా చెప్పడం జరిగింది. అంటే ఒకే పార్టీలోని మరొక మంత్రి మీద స్వయంగా ఆరోపణ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దాని మీద ఇప్పుడు స్పందించినటువంటి వైఎస్ఆర్సీపీ గతంలో నుంచి మేము ఈ ఆరోపణ చేస్తున్నాము, ఎవరు పట్టించుకోలేదు, ఇప్పటికైనా విశాఖ పరువు ప్రతిష్టలు దేశవ్యాప్తంగా నిలబడాలి అంటే దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు. దీని మీద వైఎస్ఆర్సీపీ స్టాండ్ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సీనియర్ నేత బొత్స సత్యనారాయణ ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. ఈ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ భూ దందాలపైన మీరు గతంలో స్పందించినప్పటికీ ఇప్పుడు ప్రభుత్వం స్పందించలేదు. కానీ స్వయంగా విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి ఈ భూ దందాలపైన రాష్ట్ర ముఖ్యమంత్రి స్పందించి ఆరాధిస్తున్న నేపథ్యంలో మీరు దీని మీద ఏ విధంగా స్పందిస్తున్నారు?
మీరు ఇంట్రడక్షన్ ఇచ్చారు ముందు, ఎక్కడో ఉన్న వాళ్ళు వచ్చి మీ భూమి ఇక్కడ ఉందా లేదా, వాళ్ళు నాది అవుతుందా కాదా అని పాపం వాళ్ళు ఆందోళన చెందుతున్నారని చెప్తే ఇలాంటి పరిస్థితి, ఇలా దుర్భరమైన దౌర్భాగ్యమైన పరిస్థితి విశాఖపట్నంకి వచ్చింది అని వినడానికే చాలా బాధాకరంగా ఉంది. రాజకీయాల్లో ఉన్న మాలాంటి వాళ్ళకి ఇలాంటి పరిస్థితులు చూస్తుంటే ఎందుకురా ఇది, రాజకీయాల్లో ఇలాంటి తప్పులు చేసి ఉండబట్టే ప్రజలు ఇలా పలచన అవుతున్నామని చెప్పి చాలా బాధాకరంగా ఉంది. వాళ్ళు అసలు ఇంటి చాలా ఆశ్చర్యంగా ఉంది. అది ఎక్కడా కూడా కనీ విని రీతిలో స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా ఎప్పుడు కూడా ఏ రాష్ట్రంలో కూడా, మన రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా ఇలాంటి కుంభకోణం జరగలే. 233 గ్రామాల్లో ఎఫ్ఎంబీలు మార్చేశారు. సుమారు 3 లక్షల ఎఫ్ఎంబీలు మార్చారు. 400 సెటిల్మెంట్ రికార్డుల్ని తారుమారు చేశారు. 400 పుస్తకాలు, 400 రికార్డులు పుస్తకాలు మార్చేశారు. అంటే ఏ రకమైన ఎంత పకడ్బందీగా, ఎంత వ్యూహాత్మకంగా ఎంతమంది దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారనేది తెలుస్తుంది. అది ఎంతమంది ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతమంది అధికారులు దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారు, ఎంతమంది రాజకీయ నాయకుల ప్రమేయం ఉంది, ఎంత పెద్ద స్థాయిలో ఇన్వాల్వ్ అవ్వకపోతే ఇది అవుతుందో చెప్పండి.
ఎస్ సార్, ఒక విషయం సార్, ఇందులో మాత్రం ఇద్దరు తహసీల్దారులు మాత్రం వాళ్ళని సస్పెండ్ చేశారు. కానీ దర్యాప్తు జరగని నేపథ్యం కనిపిస్తుంది. కానీ విశాఖపట్నంలో ఉన్నటువంటి ఈ భూ దందా వెనుక ఉన్నటువంటి ప్రధాన సూత్రధారులు, పాత్రధారులు ఎవరు అన్నది నీకు తెలుస్తుందని మీరు భావిస్తున్నారా ఈ విచారణ వల్ల?
ఇందులో వీళ్ళు ఇది విచారణ చేయడం వల్ల నిగ్గు తేలదు. ఇది కంటి తూపు విచారణలు ఇవన్నీ కూడా. దీంట్లో రెవెన్యూ అధికారులు, కలెక్టర్ స్థాయి ఐఏఎస్ అధికారుల దగ్గర నుంచి జిల్లాలో ఉన్న మంత్రులుగా ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్న మంత్రులు, ముఖ్యంగా భీమునిపట్నం నియోజకవర్గం దగ్గర భీమునిపట్నంలో ఉన్న మంత్రి ఏ మంత్రి అయితే ఉన్నారో గంటా శ్రీనివాసరావు అనే మంత్రితో పాటు ఇంకా ఈ జిల్లాలో కొంతమంది ఎమ్మెల్యేలు, కొంతమంది ఎంపీలు, నారాలో ఎవరైతే పంచాయతీ మంత్రిగా ఉన్న నారా లోకేష్ ఆధ్వర్యంలో ఇదంతా కూడా జరుగుతుంది. దీన్ని ఆధారాలతో నిరూపించి అడిగితే ఇంతకుముందు మేము వచ్చి డిమాండ్ చేస్తే చేయగా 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 ఏది ఆ రోజు ఇప్పుడు ల్యాండ్ పూలింగ్ అని పెట్టినప్పుడు కాదు ఇది జరుగుతుంది, పేదల దగ్గర నుంచి వచ్చి అసైన్ ల్యాండ్స్ వచ్చి కొనేసుకుని జీవో కూడా గవర్నమెంట్ ఇచ్చింది, జీవో ఇవ్వడం తప్పు, చట్ట విరుద్ధం అని చెప్తే అప్పుడు స్టే చేశారు. గవర్నమెంట్ ఎలా తెచ్చింది, జీవో ఎలా ఇచ్చిందండి ఆ రోజు, ఏ రకంగా ఇచ్చిందండి ఆ రోజు? మున్సిపల్ మినిస్టర్ వచ్చి రికమెండ్ చేస్తూ రెవెన్యూ మంత్రి ఎలాగ ఇచ్చారండి ఆ రోజు? చాలా తప్పు కదండి అది. అక్కడి నుంచి అంకురార్పణ జరిగినాయి, రికార్డులు తారుమారు, హుదూద్ తుఫాన్లు జరుగుతుంది. ఇది ఏంటి న్యాయమా అండి ఇది? కాబట్టి దీని పరిష్కారానికి దీని మీద తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీ ద్వారా కాకుండా కేంద్ర ఏజెన్సీ ద్వారా సిబిసిఐడితో ఎంక్వైరీ జరిగితే తప్ప దీనికి న్యాయం, సారీ సిబిఐతో జరిగితే తప్ప దీనికి న్యాయం జరగదు.
దీనికి పరిష్కారం ఏంటంటారు సార్? మీరు సీనియర్ నేత, నేను ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నాను. విశాఖపట్నంలో భూములు కొనాలి అంటే రాని పరిస్థితి, కొన్న వాళ్ళు ఉందా లేదా తెలియని పరిస్థితి, రూపాయి రూపాయి సంపాదించుకుని విశాఖపట్నంలో పెట్టుబడి పెట్టిన వాళ్ళు ఇక్కడికి వస్తే భూమి లేదు సరికదా కొడతారు తంతారు అన్న భయంతో భయపడుతున్న నేపథ్యంలో మీరు ఆ ప్రజలకు అండగా నిలబడతారా?
100కి 100% రామకృష్ణ గారు, ఉత్తరాంధ్ర ప్రాంతం అమాయకులు, చట్టానికి బద్దులై ఉన్న మనుషులు మేము. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చట్టం లోబడే ఏది వచ్చినా సరే లా బైండింగ్తో ఉన్న మనుషులు, ఓ సాంప్రదాయం ఓ సంస్కృతితో ఉన్న మనుషులు, ప్రతి వారు అవగాహన ఉన్న వాళ్ళు అయినప్పటికీ శాంతి కాముకులు. అలాంటి దగ్గర వచ్చి ఇలాంటి దోపిడీ జరుగుతుంటే ఒక పిల్లినైనా సరే మనం రూమ్లో పెట్టి ఇంట్లో పెట్టి కొడితే ఊరుకుంటుందండి? అందుకు ఇవాళ ఆక్రోశం వచ్చింది. రేపు చూడండి ప్రజా ఉద్యమం ఎలాగొస్తుందో, రేపు ఏ రకంగా ఉంటుందో, ఏ రకంగా ఈ పార్టీ తుడిచిపెట్టుకుపోతుందో, ఏ రకమైన నష్టం వస్తుందో. అయినా ప్రతి వాడికి కూడా మేము భరోసా ఇస్తున్నాం, మేము వెన్నంటే ఉంటాం, మీకోసం పోరాటం చేస్తాం, ఈ దొంగలు పట్టుకుంటాం, తిన్నది కక్కిస్తాం, ఎవరు దానికి అందిస్తాం. అంతవరకు కూడా ఈ వైఎస్ఆర్సీ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆగం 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 అనే విషయం చెప్తున్నాం.
Thank you sir. ఇది ఉన్న పరిస్థితి ధనలక్ష్మి. మనం చూస్తున్నాం విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏవైతే భూ దందా ఉందో ఇప్పుడు ఇక్కడ వైఎస్ఆర్సీపీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు గత అనేక నెలల నుంచి దీని మీద పోరాటం చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు స్పందించని ప్రభుత్వము లేదు అనుకుంటే ఉన్నత స్థాయి అధికారులు కానీ నాయకులు కానీ నిన్న మొన్నట్లో స్పందించిన నేపథ్యం కనిపిస్తుంది. కానీ దీని మీద మాత్రం మా పోరాటం ఆగదు. దీని మీద దర్యాప్తు జరిపించాలి. ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. అధికారులు కానీ లేదంటే నాయకులు కానీ వీళ్ళని శిక్షించాలని చెప్తూనే ఎవరైతే ఈ భూములు కోల్పోయారో లేదంటే ఈ భూములు అన్యాక్రాంతమైనయో నిజమైన లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకే మేము అండగా నిలబడతాం. వైఎస్ఆర్సీపీ అండగా నిలబడుతుంది. వాళ్ళకే మేము వాళ్ళ భూములు వాళ్ళకి దక్కేలాగా మేము ప్రయత్నం చేస్తాం. దీనికోసం ఎలాంటి పోరాటకులైనా సిద్ధంగా ఉన్నామని చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ పోరాటాలు ఎలా ఉంటాయి, వాళ్ళ భూములు వాళ్ళకి దక్కుతాయా లేవా, ఇప్పటికే అన్యాక్రాంతమైన భూములు వెనక్కి వస్తాయా లేవా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.
100% బ్రదర్, 100% దక్కుతాయి, దక్కుతాయి.
ఇది తాజా పరిస్థితి.
ఇక.